ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మనము ఈ శ్రావణ మాసంలో అమ్మ లక్ష్మీదేవికి వరలక్ష్మి వ్రతం లాగా మనం చేసుకొని అమ్మని కొలుచుకుంటాం. కానీ ఏ వారమైనా, ఏ రోజైనా, ఏ మాసమైనా సరే అందరూ కోరుకునేది ఆ లక్ష్మీదేవి కటాక్షమే కదండి. అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. మనము లక్ష్మీదేవికి ఎలాంటి మనం చేసే పనులను బట్టే మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. మనము మల్లెపూలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా చూసుకోవాలి. అవి మనం తల్లో పెట్టుకున్న, వేరే వాళ్ళకి ఇప్పించిన చాలా మంచిదండి. అలాగే చేతి నిండా గాజులు వేసుకోవడం, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ ఏదైనా సందర్భంలో కానీ మనకు ఎదుటి వాళ్ళకి మనం గాజులు వేపియడం కూడా మనకు చాలా శుభం అని మనట. అలాగే మనకు పసుపు కుంకుమల గురించి అయితే మనకు చెప్పాల్సిన అవసరం లేదు. మనకు సాక్షాత్తు అమ్మవారి స్వరూపమేనండి పసుపు కుంకుమ. పొరపాటున కుంకుమ చేయి తగిలి పడిపోతే మీరు అస్సలు బాధపడకండి. ఎందుకంటే మనము భూదేవికి బొట్టు పెట్టినంత విలువ అండి. మనము కుంకుమ ఎవ్వరు కావాలని పడేయరు కదా. అట్లాగే చీపుర్ని కాలుతో తన్నొద్దండి. అంటే చిన్నపిల్లలు తగులుతారు కాలుతో, పెద్దవాళ్ళకు పొరపాటున తగిలినప్పుడు ఎంబడే మొక్కాలి. మనము పిల్లలకు మనకు తెలిసిన విషయాలు చెప్తారని నేను ఈ వీడియో పెట్టాను. ఇంకా మనకు దొడ్డుప్పు ఉంటుంది కదా, ఈ దొడ్డుప్పు కూడా అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ఇల్లు తుడిచేటప్పుడు కొంచెం దొడ్డుప్పు వేసి ఇల్లు తుడవండి, మీ అప్పులన్నీ తీరిపోతాయి. అలాగే జుట్టు ఇరబోసుకొని ఇంట్లో నట్టింట్లో తిరగొద్దు, పూజ గదిలోకి అస్సలు పోవద్దు. ఈ ఎంటుకలు ఎప్పుడు పడితే అప్పుడు దూసి కాళ్ళ కింద ఎంటుకలు పడితే అస్సలు తొక్కొద్దండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.